చింతలల్ల సమస్తానికైనా దయగల్లా సమ్మక్క గారు చింతల సమ్మక్క చనిపోయి సరగస్తులైనారు. మీ విమానపల్లి గ్రామంలో చింతల సమ్మక్క లేదని ఆ సమ్మక్క గారి ఆత్మశాంతి కొరకు తిని తాగి మూత తుడుచుకొని పోతే పేరుంటాదా?
ఆ.
రామాని రెండు అక్షరములు చెప్పించిన సచ్చిన సమ్మక్కకు సర్గ దొరుకునని
అవును. ఆ.
మనకు పోటు చేపించి ఇక్కడికి రప్పించి
అవును.
మరి ధర్మమైన కథ, సత్యమైన కథ, శరబంద మహారాజు కథని ఆడిస్తున్నారు.
ఆ. ఆ. అవునవును. ఆ.
మరి సమ్మక్క గారి పేరు మీద కథ తెప్పించే వారి మనకి పేరు తీస్తా ఉన్నాను, వినండి.
ఆ. ఆ.
జిమర్ జిర్మర్ మనగా మల్లేష్ గారికి, నిర్మలవ్వ గారికి, మరి మనవడు మనవరాలు, మరి బొగ్గుల రామయ్య గారికి, సుజాతవ్వ గారే, జాడి కుమారస్వామి గారికి, సుమలతవ్వ గారికి,
జై బాబా, జై బాబా, ఆ ఆ జై బాబా, జై బాబా, ఆ జై బాబా, జై బాబా,
జినుకల
ఆ
మరి శ్రీకాంత్ గారికి,
జై బాబా,
అనూష గారే,
జై బాబా,
బరిగెల బరిగెల దుర్గమ్మ గారికి, కీర్తి చేసులైన రాజయ్య గారికి ఆడబిడ్డ అల్లుడు, మరి దయగల్లమని రాజక్క గారికి, కీర్తి చేసులైన మాతయ్య గారే, జోడు అనగా పోసయ్య గారికి, సరోజన గారే, మరి పెంటెల మరి రామయ్య గారే, సమ్మక్క గారే, కొడుకులు కోడళ్ళు, ఆడబిడ్డలు అల్లుళ్ళు, మరియు మనవలు మనవరాళ్ళు కలిసి ఈ ఆటని ఆడిస్తున్నారు.
జై బాబా, జై బాబా, ఆ ఆ జై బాబా, ఆ జై బాబా, జై బాబా, జై బాబా, ఆ జై బాబా, జై బాబా, ఆ ఆ ఆహా ఆహా
పడుతుంది మరి.
తిని
ఆ
ఆ.
తాగి
ఆ
ఆ.
మూతి దూడ్చుకుంటే పేరుంటాదా?
ఆ.
ఆహా
రామాని రెండు వక్తములు చెప్పించిన
ఆ
అవునవును.
చనిపోయిన సమ్మక్క గారు స్వర్గమందునని ఈ సత్యమైన ఆటని ఆడిస్తున్నారు.
ఆ ఆహా ఆ
ఆ.
ఈ ఆటని ఆడించిన వారికైనా,
ఆ
అవునవును.
పోటీ చేసి పిలిపించిన వారికైనా అండగా నీడగా తోడగా ఉండి వారి కుటుంబాలను చల్లగా దీవించబడాలి.
ఆ. అవునవును.
జై బాబా. ఇల్లు విడిచిపోయినావవ్వా సమ్మక్క, నీ ఇల్లంతా చిన్నవాయనా సమ్మక్క.
మనవరాళ్ళు వచ్చినారవా సమ్మక్క, మాట్లాడి పోదురావా సమ్మక్క. నీ కొడుకుల నీ వాసివా సమ్మవ్వా, అయ్యో బిడ్డల నీ ఏడవాసివా సమ్మక్క. ఇల్లు చిన్న వాయనా జాగ చిన్న వాయనా, మనవరల్ల నీ వాసివా మనవలకు ఎడవాసివా. నీ బాకీ తీరిపోయనా సమ్మక్క, నీ రుణమేలా తీరిపోయనా. ఎవల పెళ్లి గ్రామమందునా సమ్మక్క, నీ బాకీ ఎదిరిపోయనా. చనిపోయిన సమ్మక్క గారు బిడ్డల యందు, అల్లుల యందు, కొడుకుల యందు, కోడళ్ళ యందు, మనవల యందు, మనవరాళ్ళ యందు మరి మనగా దేవుడు ఈ పంటలు ఫలమవి వారి కుటుంబాన్ని చల్లగా దీవించబడాలి.
ఆ, అవును. ఆ, అవునవును. ఆ,
విజయ్ బాబా. అప్పుడైనా కాంబోయరాజు ఏడుగురు మరియు భార్యలు, చిన్న భార్య శ్రీయాలదేవి నమ్మి సముద్రులకైనా బంగారు కఠోరలు ఇచ్చాదట.
ఆ, ఆ,
పంచన్న పాపాత్తులైన ఆరుగురు వరకు పెద్ద సముతులు.
ఆ,
ఇది ఉంటే మనని రారాజు ప్రేమతో చూస్తలేడు, రాజే చూస్తలేడు మన ప్రేమలంటే మన కొడుకులని కూడా మన దగ్గరికి రాణిస్తలేదు.
ఆ, అవును. ఆ, అవును.
కనని దాన్నేమో అమ్మ అని పిలుస్తున్నారు, కన్న వాళ్ళనేమో పెద్దమ్మ అని పిలుస్తున్నారు.
ఆ. అవను.
ఇటువంటి వాడిగా సమితిని ఇంటిలో ఉండకుంటూ మా మేడలో ఉన్నదాన్ని ఊరు కడపడికి చేర్చాము.
అవను. ఆ.
ఊరు కడపడై ఉన్నదాన్ని కాష్టాల గడ్డ కంచెలమనిగా ఆ ఒలిపిల్ల కాడులో ఖైదుల వేసి దాన్ని ప్రాణం తీయమంటామని తలసి గంజాయి అంటే ఇప్పుడు మత్తులో కలిపేది కూడా మత్తు అంటే మత్తు అంటే ఏదనుకుంటున్నారు?
ఆ. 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 ఆ.
గుడుంబ మరి బరండి బీరి విస్కి ఉన్నది కదా, అందులో కలిపేది కూడా గంజాయి.
ఆ.
తేజాబ్ అంటే అదే.
ఆ.
తెలిసి తాగుతున్నారు.
ఆ.
మందు మీద కూడా ఇది తాగిన వారికి వానికరం అంటే అని చెప్పినా కూడా మాటలు వినకుంటూ ఎంతో తండ్రులు అన్నలు అన్నదమ్ములు చెడిపోతున్నారు.
ఆ. ఆ.
ఆ గంజాయి వనిగా ఏమనుకోని తాగితే అదే తయారవుతాది.
ఆ.
ఆ గంజాయి తాగంగా నేను అనగా ఇవాళ పొద్దున్నాక నవ్వాలనుకుంటే పొద్దుకే రాక నవ్వుతాడు ఇరవై నాలుగు గంటలు.
ఆ. ఆ. ఆ.
పొద్దుకే రాక వేస్తారు, పొద్దుకూకే రాక ఏదనుకుంటే నేను పట్టము తిరిగి రావాలంటే తిరిగి వచ్చేరాక అతని మనసేవని ఒప్పదు.
ఆ. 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 ఆహా.
అటువంటి గంజాయి నా కొడుకులకు మూర్ఛ రావాలి.
ఆ.
మూర్ఛ వస్తని మా రారాజు కంబోయరాజు నమ్ముతాడని గంజాయి పట్లు పట్టిస్తే ఆరు సంవత్సరముల పిల్లలు గంజాయి తాగిన వాళ్ళు కోలుబిడలేస్తుంటే కోలుబిడలేసిన పిల్లలు సంకలం ఎత్తుకొని, ఓ నాదా కంబోయ మహారాజా, ఇక తెరమైతవి ఎర్రగొల్ల వంశమనే కూలిపోవునని ఆ ఏడుగురు మంది భార్యలు ఏ ప్రకారం వస్తున్నారయ్యా?
ఆ. అవను. ఆ. ఆరుగురం ఏకమై లబలబ మొద్దుకుంటా గిబ గిబ గుద్దుకుంటా బాబో వాయో మా కొడుకులు చచ్చిపోతాండి, మా అంశం మునిగిపోతాండి, వాక్కో మన మన కొడుకులు పోతాండి. అక్కో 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 అక్కో
అక్కవాని అక్కో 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 అంటారు. కన్న కొడుకు వచ్చి అక్కో అక్కో.
ఏ బాబలారా, ఎందుకొరకాయి విధుకొచ్చినావే, ఏమి అడుగా నువ్వు తలచినావే, ఏమి అడుగా నువ్వు తలచినావే. ఏ బాబలారా, మీ స్థలము తీసి
నీ దగ్గరికి వచ్చినందుకే కత్తిని కూడా అర్థమా నాకు పాపం.
పర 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 పట్టు.
అన్నీ పాపం చేసిండు.
బాబు బాబు
ఏమిటి కొడుకులవనగా పైన వేసుకొని మీరు చనిపోతున్న కొడుకులారనుకుంటూ వస్తున్నావు.
ఓ కొడుకో,
ఏమయ్యేది మీకు?
ఏమైంది?
అవును
ఎందుకు నుంచి వాళ్ళందరూ కూడా వస్తున్నారు చెప్పండి, లేకుంటే ఈ కత్తితో మిమ్మల్ని శిరస్సు ఖండిస్తాను.
అందుకే అంటారు కదా ఇంటి పేర్లాన్ని కొట్టది ఇది మిసం కదా అనుకో కొడుకు లెక్క ఏమన్నా
ఓ నాదా, ఓ నాదా, ఓ నాదో నాదా, ఆ కత్తి తీయకు నారో, భయం అవుతుంది నారో నాదా.
సీత కొడు పెట్టుకుంటున్నాను పట్టినాడు.
నువ్వు కత్తి పీకే వరకు నాకు భయం అవుతుంది నాదో నాదా. ఆ కత్తి తీసి నీ కింది ముద్ద పెట్టుకో నాదో.
బొడ్లు బొడ్లు
ఓ అక్క, వెనకట తెలియతాడు తెల్ల రేఖలు చూసాట ఎల్లెలు కాబడ్డాడట.
బొడ్ల బొడ్ల
ఇంటి పేరు నాని కొట్టది ఇది నిజంగా ఉరికెత్తాను గట్టికే.
అంతే.
ఊగా తెలియ తక్కువడా మేడ తక్కువడా తెలియకాలోడు నువ్వేమన్నా చిన్న పిల్లవో చిన్న పిల్లవో చిన్న పిల్లవో నా చిన్న పిల్ల మంచిది నా చిన్న పిల్ల మంచిది అని గందిగా పిచ్చిగో పిచ్చిగోళలు గందిగా అంటారు.
పిచ్చి ఆయన, పిచ్చి గొల్ల ఆయన ఇట్లా అనాలి.
గొల్ల తిక్క గొర్రె తిక్క అన్నట్టు.
ఈయన ఈయన పిచ్చిగొల్ల, ఈయన ఒకడే పిచ్చిగొల్లాలంటే అందరూ. నీకు పిచ్చి లేచిందా? మేకల కాడి పోయినప్పుడు ఇట్లా ఎరిపిచ్చకాయ తిన్నావా?
కాదే గొర్రెలు ఆల్చేది కొనుపు
ఆ కొడుకు పెట్టుకు నాకు కాలువన్నా?
కాలుతావా?
ఏ కాలువద్దే.
ఇగో నీ చిన్న పిల్లలు జర్ర అయితే మన కొడుకు చచ్చిపోతాడు.
ఆహా, ఏ మగవాళ్ళారా, ఏమంటివి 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 ఏమంటివి?
జర్ర అయితే మన కొడుకులు చచ్చిపోతాండ్రి.
ఆ.